పోంగి పొంగి.
పట్టుకోమంటున్నారు.
సో ఇట్టి కార్యక్రమం ముఖ్యంగా మీ అందరికీ గత పదిహేను రోజుల నుంచి ప్రతి ఒక్కరు కూడా దాదాపు కరీంనగర్ పట్టణమే కాకుండా జిల్లా అంతా కూడా తెలిసిన విషయమే. యోగా ఇంటర్నేషనల్ యోగా దినోత్సవ సందర్భంగా గత ఎన్నో సంవత్సరాల నుంచి పెద్దలు మాన్యులు గురువర్యులు స్వామీజీ చిన్నజీయర్ స్వామి గారు దాదాపు ప్రపంచమంతా కూడా రోగాలనేటి రాకుండా, ముఖ్యంగా మందులు అనేది వాడకుండా, మెడిసిన్స్కు దూరం ఉంచి తన శరీరాన్ని తనే కాపాడుకునే విధంగా చిన్నపిల్లల నుంచి వయోవృద్ధుల వరకు పెద్ద వయసు ఉన్న వాళ్ళంతా కూడా యోగాలో కనుక పార్టిసిపేట్ అయితే ఆ యోగా ప్రాముఖ్యత గురించి ప్రప ప్రపంచమంతా కూడా వికాస్ తరంగిణి దానికి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా వికాస్ తరంగిణి ముందు తీసుకెళ్ళి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. దీనిలో భాగంగా ఎల్లుండి, రేపు కాక ఎల్లుండి ఈ ఇరవై ఒకటి సర్కస్ గ్రౌండ్లో, జ్యోతిరావు ఫులే గ్రౌండ్లో ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని పట్టణ ప్రజలంతా కూడా, ప్రజలతో పాటు విద్యార్థులు, అనేక సంఘ నాయకులు, ముఖ్యంగా పొలిటీషియన్స్, అఫీషియల్స్, అధికారులు, అనధికారులు, ప్రెస్ మిత్రులు ప్రతి ఒక్కరు కూడా, అంటే కరీంనగర్ ప్రజలంతా కూడా ఇందులో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ప్రెస్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా పిలుపు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే అన్ని పాఠశాలలు ఈరోజు కరీంనగర్లోనే ఉన్న ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు, యూనివర్సిటీలు, మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, రకరకాల విద్యా సంస్థలు ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా ప్రతి ఒక్కరిని కూడా వికాస్ తరంగిణి, ప్రజ్ఞా వికాస్ ఆ గ్రూప్ ఏదైతుందో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. మరి దీనిలో భాగంగా విద్యార్థులంతా కూడా వచ్చి దీని యొక్క నిర్వహణలో మీ వంతు సహకారం కూడా అందిస్తూ, అలాగే స్వామీజీ మంగళ శాసనాలు తీసుకుని దీనికి దేవనాథ స్వామి గారు, కలెక్టర్ గారు, సిపి గారు, పొలిటీషియన్స్ కూడా, కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు, లోకల్ ఎమ్మెల్యే గారు అండ్ వివిధ పార్టీల నాయకులంతా కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. యోగా అనేది దాని విశిష్టత, యోగా వలన కలిగే ప్రయోజనాలు, సూర్య నమస్కారాలు కావచ్చు, ఇవాళ మెడిటేషన్ కావచ్చు, ధ్యానం కావచ్చు, ముఖ్యంగా ఇవన్నిటితో పాటు ఆహారం, మనం తినే ఆహారం పట్ల కూడా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఆహారం మంచిది, మనం తింటే దానివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి, మన శరీరాన్ని మనం కాపాడుకొని మందులకు దూరంగా ఉండగా రోగాలకు కూడా దూరంగా ఉండే విధంగా బ్రతికిన రోజులు సొంతగా మన లోపల మనకు కొంత శక్తిని వచ్చే విధంగా తయారు చేసుకోవాలంటే యోగా ప్రాముఖ్యత తెలుసుకోవాలని ముఖ్యంగా ప్రధానమంత్రి గారు గత పదకొండు సంవత్సరాల నుంచి భారతదేశం అంతా కూడా కాకుండా ప్రపంచమంతా కూడా దీన్ని తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇందులో భాగంగా స్వామీజీ నిర్ణయం తీసుకొని అన్ని ఏరియాలలో, అన్ని జిల్లాల్లో, ప్రపంచమంతా కూడా దీని విశిష్టతను చాటి చెప్తా ఉన్నారు. మరి దీనిలో భాగంగా ఈరోజు వికాస్ తరంగిణి ప్రజ్ఞా వికాస్ కరీంనగర్ పట్టణంలో దీనికి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, పెద్దలు కావచ్చు, సంఘ నాయకులు కావచ్చు, విశేష ఈ వికాస్ తరంగిణికి సంబంధించిన వీటిలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసమే పిలుపునిస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంగా రేపు కాక ఎల్లుండి ఇరవై ఒకటి తేదీ ఉదయం ఏడు గంటలకు సర్కస్ గ్రౌండ్కి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసి దీని యొక్క విశిష్టతను పది మందికి చాటే విధంగా, ఇది ఒక్కరోజే కాకుండా సంవత్సరాంతం ప్రతి పాఠశాలలో కూడా వికాస్ తరంగిణికి సంబంధించిన కావచ్చు, ప్రజ్ఞా వికాస్ సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఒక పాఠశాలను ఒక దత్తత తీసుకొని ప్రతిరోజు.